ఈ రోజు అడుగుతున్నాం పత్రికా ముఖంగా మిమ్మల్ని, మీరు ఎలాగ రాస్తారు? ఇలాంటి తప్పుడు ఆరోపణలు ఇకపై కానీ చేస్తే మాత్రం కంపల్సరిగా మీ పత్రిక మీద మేము పరువు నష్ట దావా వేయడానికి రెడీగా ఉన్నాము. గుర్తు పెట్టుకొని చేస్తున్న అభివృద్ధి రాసి ప్రజలకు మంచి చేస్తే మన ఎమ్మెల్యే చేసిన పని పక్కా నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా చేయడానికి రెడీ అయితే ప్రజలందరికీ బాగుంటుంది మీ పత్రిక ద్వారా తెలియజెప్తే.
అధికారంలోకి వచ్చి 6 నెలలు గడవలేదు. నియోజకవర్గంలో వివిధ వ్యవస్థలతో పరిచయాలు జరుగుతున్నాయి. ఇంతలోనే సుందరపు విజయ్ కుమార్పై కొన్ని మీడియా సంస్థలు అవాస్తవాలను ప్రచురిస్తున్నాయి. ఖబర్దార్, కోర్టు మెట్లు ఎక్కిస్తామని జనసేన వీర మహిళ శ్రీవేణి ఆగ్రహం వ్యక్తం చేశారు. యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ దందాలు పాల్పడుతున్నట్టు స్వయంగా పవన్ కళ్యాణ్ గదిలోకి పిలిచి మొట్టికాయ పెట్టినట్టుగా అవాస్తవాలను ప్రచురించడంపై ఆమె తీవ్రంగా ధ్వజమెత్తారు. పవన్ కళ్యాణ్తో జరిగిన సమావేశంలో రిపోర్టర్లు లేకుండా ఊహాగానాలతో పరువు తీయాలని చూస్తే పరువు నష్ట దావా వేస్తామని ఆమె హెచ్చరించారు. సుందరపు బాధ్యతలు స్వీకరించిన నెల రోజుల్లో చురుగ్గా పనిచేస్తున్నారు. అచ్యుతాపురంలో రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్నాయి. పరిశ్రమల సమస్యలపై చర్చిస్తున్నారు. మీడియా కోసం ఇవన్నీ చేయటం లేదు, ప్రజల కోసం చేస్తున్నామని ఆమె చెప్పారు. చేతనైతే అభివృద్ధిని ప్రచురించండి, మిగిలిన ఎమ్మెల్యేలకు స్ఫూర్తిగా పనిచేస్తుంది. అవాస్తవాలను, అభూత కల్పనలను ప్రచురిస్తే సంబంధిత వ్యక్తులు ఇబ్బందులు పడతారని ఆమె తెలిపారు. ఆమె మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
గతంలోని మడుతూరులోని ఒక ఇల్లు కాలిపోయి పూర్తిగా వాళ్ళు తినడానికి తిండి కూడా లేకుండా కాలిపోయింది. అప్పుడు ఈయన మా కన్నబాబురాజు గారు ఉన్నారు, కానీ కాలిపోయినా సరే వాళ్ళు కాసి దిక్కు కానీ మొగ్గు కానీ ఇలా చూసి కూడా చూడలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్నటికి మొన్నటే వెదురువాళ్ళలోని 2 ఇల్లులు కాలిపోయాయి. ఈయన స్వయంగా వెళ్ళి నా సొంత నిధులతో నేను ఆ 2 ఇల్లులు కట్టిస్తానని చెప్పారు. అలాంటి ఎమ్మెల్యే మీద మీరు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఒక్క మాట చెప్పారు అందరికీ బహిరంగంగా, మళ్ళీ నాలుగు గోళ్ళ మధ్యలో చెప్పలేదు, బహిరంగంగా చెప్పారు. ఎవ్వరు కూడా ఏ కంపెనీల దగ్గరికి వెళ్ళకండి, కంపెనీలు అనేది ఓన్లీ ప్రజలకి ఉద్యోగాలు ఇవ్వడానికి, సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ప్రజలకి మంచి జరగడానికే ఉన్నాయి. మీరు అనవసరం కంపెనీల్లోకి వెళ్ళిపోయి మేము ఎమ్మెల్యే తాలూకు మనుషులమి, మేము దందాగిరి చేస్తాం ఇవన్నీ కూడా చేస్తే మాత్రం నా మనుషులన్నా సరే నేను క్షమించను అని చెప్పిన వ్యక్తి ఈ రోజు ఈ పని చేస్తారని మీరు ఎలాగ రాస్తారు? కుమార్ గారి మీద ఈరోజు పత్రికల్లో తప్పుడు ఆరోపణలు రాయడం జరిగింది.
ఆయన ఎటువంటి వాళ్ళనేది మా యలమంచిలి ప్రజలకు తెలుసు. మీరు ప్రత్యేకంగా మీ పత్రికల్లో రాసి యలమంచిలి టూ వర్స్ట్ అనేసి మీ పత్రిక ముఖంగా మాకు చెప్పవసరం లేదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకువెళ్ళి విజయ్ కుమార్ గారికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారని చెప్తున్నారు కదా, మిమ్మల్ని ఏమైనా పక్కన కూర్చోబెట్టుకొని ఏమైనా ఇచ్చారండి మీ పత్రిక వాళ్ళే? మీరు ఎలా రాసేస్తారో ఏ విషయాలు తెలుసుకోకుండానా? యలమంచిలి టూ వరస్ట్, విజయ్ కుమార్ గారు టూ వరస్ట్ అన్న అక్రమాలు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు అనేసి మీరేమైనా గదిలో తీసుకెళ్లి మాట్లాడారు అంటున్నారు కదా, అయితే మిమ్మల్ని కూడా పిలిచారు పవన్ కళ్యాణ్ గారు? మీరు విన్నారా? ఎప్పుడు కూడా ఏ విషయాలు కూడా కళ్ళుతో చూడకుండా చెవులతో వినకుండా తప్పుడు వార్తలు రాశారనుకోండి, మా యలమంచిలి నియోజకవర్గ ప్రజలందరి తరపున మేము మీ మీద కోర్టుకు వెళ్ళి పరువు నష్ట దావా వేయవలసిందిగా వేస్తాం మేము. అది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు సుందరపు విజయ్ కుమార్ గారి మీద తప్పుడు ఆరోపణలు రాస్తున్నారు కదా, గత 15 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు రకరకాల కొండల కన్నాలు పెట్టేసి, చెరువులు తినేసి, కంపెనీలో ఉన్న స్లాగ్ తినేసి, కంపెనీల్లోని ఆయన కొడుకు పేరు మీదే 15 ఒక 200, 300, 400 బస్సులు సేమ్ తేజ అనేసి బస్సు మీద డైరెక్ట్ పేరు రాసుకొని ఆయన కంపెనీల్లోని ఇంకెవరికి నియోజకవర్గంలోని అవకాశం ఇవ్వకుండా ఆయన ఒక్కలే కంపెనీల్లోని ఆయనకు ఓటు వేసిన ప్రజలకు కూడా కనీసం ఒక అవకాశం ఇవ్వకుండా వాళ్ళే సొంతంగా కంపెనీలు అన్నిటి మీద కూడా దందాగిరి చేసి ఆయనే సంపాదించు. అప్పుడు ఎందుకు మీ పత్రికలు ముందుకొచ్చి రాయలేదు?